అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి పచ్చడికైనా, కూరలకైనా, పులావ్ అని, సాంబార్ అని వేటికైనా రుచికరంగా ఉండాలంటే ఈ మూడు పొడులు చేసి పెట్టుకున్నారనుకోండి, చాలా రుచిగా ఉంటాయండి వంటలు. అవేంటో తెలియజేస్తాను. ముందుగా మొదటి పొడి అన్నమాట ఇది. దీనికోసం కరివేపాకు మాకు చాలా దొరికినప్పుడు ఒకేసారి తెచ్చిపెట్టుకున్నానండి. అంటే ఇంట్లో బ్రూమింగ్ చేసేటప్పుడు కూడా ఒకేసారి కట్ చేస్తాను అనమాట. అది కట్ చేసి అందులో పురుగులు లేకుండా చూసుకొని మంచిగా కడిగేసుకోవాలండి. కడిగేసుకొని ఇలా ఆకులని గిల్లుకొని ఇలా క్లాత్ మీద వేసేసుకోవాలి. ఒక పొడి బట్ట మీద వేసుకొని నైట్ మొత్తం ఓవర్ నైట్ ఉంచేసేయాలండి. అంటే దాంట్లో ఉన్న తడి పోవాలన్నమాట. తర్వాత ఇట్లా మందపాటి గిన్నె పెట్టేసుకొని దాన్ని వేయించుకోవాలి. మొత్తం లో టు మీడియం ఫ్లేమ్లోనే టర్న్ చేసుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కరివేపాకులో మంచి ఔషధ గుణాలు ఉన్నాయండి. హెయిర్కైనా, స్కిన్కైనా, జీర్ణశక్తికైనా, కంటి ఆరోగ్యానికైనా చాలా బాగుంటుంది. అలాగే ధనియాలు ఒక కప్పు అన్నమాట. అందులో హాఫ్ జీలకర్ర. ధనియాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర కూడా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ప్రతిసారి కొత్తిమీర ఉండదు కదండి, ఇలా ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది అనమాట. ధనియాలు మంచి చలవ చేస్తుంది శరీరానికి, జీలకర్ర ఏమో జీర్ణశక్తిని పెంచుతుంది. ఇప్పుడు ఇవి వీటిల్లో వేసేసుకోవాలి. ఆ కరివేపాకు ఒక దాంట్లో వేసుకున్నాం కదా, అలాగే ధనియాలు, జీలకర్ర ఈ మూడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని పొడి పట్టేసుకోవాలండి. ఇవి క్రిస్పీగా అవుతుంది కాబట్టి మంచిగా పొడి అవుతుంది అనమాట. చూడండి, ఒకసారి తిప్పిన తర్వాత ఇలా అయింది. అయితే ఇంకొకసారి మనం తిప్పుకున్నాం అనుకోండి, మంచిగా పొడిగా ఉంటుంది. మంచి మెత్తగా అయ్యే వరకు పట్టేసుకోవాలి. మళ్ళీ ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు మంచిగా అయింది చూడండి. ఇలా అయిన తర్వాత మనము ఒక గాజు సీసాలో టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఒక నెల రోజుల వరకు ఉంటుందండి ఇది. ఎన్ని రోజులైనా ఫ్రిడ్జ్లో అవసరం లేదండి, ఇవతలే పెట్టేసుకోవచ్చు. అయితే మనం ఇది చూడండి, టమాటా మునక్కాయ కూరలో కూడా వేసుకోవచ్చు ఒక స్పూన్. ఇప్పుడు కరివేపాకు వేసామనుకోండి తీసి పారేస్తుంటారు, ఇది క్యాప్సికమ్ కర్రీ. ఇలా చేశారనుకోండి అసలు వాళ్ళకి తెలియనే తెలియదు, రుచి కూడా అద్భుతంగా ఉంటుందండి. మీరు ఇలా ట్రై చేయండి కరివేపాకు దొరికినప్పుడు, చాలా బాగుంటుంది. ఇక రెండవది వచ్చేసి మెంతులు. మెంతులు ఇప్పుడు హాఫ్ కప్ అనమాట తీసేసుకొని దోరగా వేయించుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత ఎంత క్వాంటిటీ అయితే మెంతులు తీసుకున్నామో అంత క్వాంటిటీని జీలకర్రని తీసుకోవాలి. కొంచెం తక్కువ అనమాట జీలకర్ర. ఇవి వేయించుకున్న తర్వాత దాంట్లో హాఫ్ ఇవి ఆవాలు వేయగానే ఆఫ్ చేసేసుకోవాలండి స్టవ్. ఆ వేడికే సరిపోతుంది. చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసేసుకొని పొడి పట్టేసుకోవాలి. అది నేను మిస్ అయిపోయిందండి వీడియో. అయితే ఈ పొడి ఉందనుకోండి, మనం ఏదైనా చట్నీలు, చింతకాయ పచ్చడి అని, కలంకాయ ఊరగాయని, ఏదైనా దోసకాయ ఊరగాయని, ఏదైనా ఇన్స్టంట్ చట్నీ ఏ పచ్చళ్ళలోనైనా ఇది వేయండి, అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇది చేసి పెట్టుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక కప్పు ఏ మెజర్ అయితే తీసుకున్నామో దాంట్లో సేమ్గా ఒకే రకంగా దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు, డబుల్ అనమాట ఎక్కువ ధనియాలు. ఇవన్నీ తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు జీలకర్ర మనం ఎంతైతే ధనియాలు తీసుకున్నామో అంత జీలకర్ర వేసేసుకోవాలి. జీలకర్ర తొందరగా వేగిపోతుందండి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో చల్లారబెట్టుకోవాలన్నమాట దీన్ని వేగిన తర్వాత. ఇప్పుడు దీన్ని చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లో చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఇది కూడా స్టోర్ చేసుకోవచ్చండి, 2-3 మంత్స్ వరకు ఉంటుంది గరం మసాలా. ఇది మనకు మంచిగా ఉంటుంది. మార్కెట్లో కొనే బదులు మనం ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, పులావ్ చేసినా సాంబార్ చేసినా దేంట్లో కానీ బాగుంటుందండి. గరం మసాలా అంటే ఇది వేసేయండి, కొంచెం వేసినా సరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఈ 3 పొడులను చేసుకొని టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నారంటే నెల 2 నెలల వరకు బాగుంటున్నాయండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.